నమస్తే, SRK న్యూస్కి స్వాగతం. Guntur Indian chamber of commerce నూతన పాలకవర్గం ఎన్నికలు శనివారం అత్యంత ఆసక్తికరంగా, ఉత్కంఠంగా కొనసాగాయి. ముప్పై నాలుగేళ్ల వరుసగా ఆదుకూరు ఆంజనేయులు ఏకగ్రీవంగా ఎన్నికై సుదీర్ఘకాలం సేవలందించారు. ప్రస్తుతం ఏల్చూరి వెంకటేశ్వర్లు, రంగా బాలకృష్ణ ప్యానల్స్ పోటీ పడ్డాయి. మరికొద్ది సేపట్లో విజేతల భవిష్యత్తు తెలియనుంది.
మాట్లాడరులే ఇక్కడ ఆయన.
జీఎంసీ పరిధిలోని విలీన గ్రామాల్లో మౌలిక వసతుల కల్పనే తన లక్ష్యమని ప్రత్తిపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు స్పష్టం చేశారు. రెడ్డిపాలెంలో శనివారం రామాంజనేయులు మీడియాతో మాట్లాడారు. ఇప్పటికే ముప్పై ఐదు కోట్ల రూపాయలతో విలీన గ్రామాలలో అభివృద్ధి పనులు చేయడం జరిగిందని చెప్పారు. నీటి సమస్య శాశ్వత పరిష్కారంపై ప్రత్యేక దృష్టి పెట్టామని అన్నారు.
ఈ నేను ఎమ్మెల్యే అయిన తర్వాత దాదాపుగా ముప్పై ఐదు కోట్ల రూపాయలతో కార్పొరేషన్ నిధులను పొంది మరి విలీన గ్రామాలైతేనేమి, ముఖ్యంగా ఈ ఎనిమిది డివిజన్లలో వివిధ రకాలైనటువంటి వర్కులు చేపట్టడం అనేటువంటి జరిగింది. ఇప్పటికే దాదాపుగా నలభై శాతం వర్కులు ప్రారంభం కూడా చేసుకున్నాము. మిగిలిన వర్కులు కూడా ప్రారంభమవుతాయి. అయితే అందరికీ అవసరమైనటువంటి మంచినీరు ఇవ్వాలన్నటువంటి ఉద్దేశంతో ఈ గోరంట్ల పై ఉన్నటువంటి ట్యాంక్ నిర్మించడం, తర్వాత ఇంటేక్ కెపాసిటీని పెంచడం కూడా చేస్తున్నాము. ఏదేమైనా ఈ వన్ ఇయర్లో వన్ ఇయర్లో వచ్చే వన్ ఇయర్లో ఇంతవరకు పెండింగ్లో ఉన్నటువంటి మౌలిక వసతులు, ముఖ్యంగా త్రాగునీరు కానీ, డ్రైనేజ్ కానీ, రోడ్లు కానీ ఇవేవి కూడా ప్రజలకు ఇబ్బంది లేకుండా చేయడం అనేటువంటిది నా మొట్టమొదటి కర్తవ్యంగా భావించాను. అదేవిధంగా ఎలక్షనీరింగ్లో కూడా నేను ప్రామిస్ చేశాను కాబట్టి తప్పకుండా ఆ కార్యక్రమాలు అన్నీ కూడా, ఇంటేక్ ఫిల్టర్ కూడా కావాలి కాబట్టి వాటర్ సప్లైకి, అది కూడా ఇప్పుడు అమల్లో ఉన్నటువంటి కొంత డిఫంక్ట్ అయినటువంటి ఫిల్టర్ పాయింట్ని రెన్యువల్ చేయడం ద్వారా ఇమ్మీడియట్గా రిలీఫ్ ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. శాశ్వతమైనటువంటి ఫిల్టర్ పాయింట్ వచ్చే వన్ ఇయర్లో, ఎందుకంటే ఫేజ్ త్రీలో దాన్ని చేపట్టడం అనేటువంటిది కూడా జరుగుతుంది.
దేశ రాజకీయాల్లో కాంట్రవర్సీ లేకుండా పాలన అందించిన వ్యక్తుల్లో మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ ముందుంటారని Guntur నగర మేయర్ కావటి మనోహర్ నాయుడు అన్నారు. జీఎంసీ కౌన్సిల్ హాల్లో శనివారం మేయర్ అధ్యక్షతన మన్మోహన్ సింగ్ సంతాప సభ జరిగింది. ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులతో పాటు కార్పొరేటర్లు, అధికారులతో కలిసి మన్మోహన్ సింగ్ చిత్రపటానికి మేయర్ నివాళులర్పించి మాట్లాడారు.
అంటే నాకు తెలిసి దేశ రాజకీయాలలో కాంట్రవర్షియల్
సార్. అలాగే ఈ సందర్భంగా మన గౌరవ మేయర్ గారిని మాట్లాడాల్సింది.
మన్మోహన్ సింగ్ గారి యొక్క సంతాప సభ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి అసిస్టెంట్ కమిషనర్ గారికి, ఈరోజు భారతదేశం ఒక గొప్ప మహోన్నతమైనటువంటి వ్యక్తిని కోల్పోయింది. ఎందుకంటే ఇందాకే పెద్దలందరూ కూడా చెప్పారు, మితభాషి, మృదు స్వభావి, చారిత్రాత్మకమైన నిర్ణయాలు తీసుకోవటంలో దిట్ట, భారతదేశ ఆర్థిక వ్యవస్థ కుదేలవుతున్నటువంటి పరిస్థితిలో ఆర్థిక వ్యవస్థని గాడిలో పెట్టాలనే ఉద్దేశంతో ఆ రోజు పివి నరసింహారావు గారు ఆలోచన చేసి దీనికి ఎవరైతే సూటబుల్ పర్సన్, దేశ ఆర్థిక వ్యవస్థని మెరుగైనటువంటి రీతిలో ముందుకు తీసుకెళ్ళినటువంటి బహుముఖ ప్రజ్ఞాశాలి ఎవరు అని చెప్పేసి ఆ రోజు ఆలోచన చేస్తే అప్పుడు అందరూ కూడా పెద్దలందరూ కూడా చెప్పడం కూడా జరిగింది. ఆ రోజు మన్మోహన్ సింగ్ గారు అయితేనే కరెక్ట్ అని చెప్పేసి. అప్పటికే ఆయన రిజర్వ్ బ్యాంక్ గవర్నర్గా కూడా పనిచేస్తున్నటువంటి పరిస్థితి.
మరి ఎక్కడో ఒక సామాన్య మధ్యతరగతి కుటుంబంలో పుట్టి పంతొమ్మిది వందల ముప్పై రెండవ సంవత్సరంలో దేశ విభజనలో మరి భారతదేశానికి వలసొచ్చి ఉన్నతమైనటువంటి విద్యలు అభ్యసించి తనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపుని, స్థానాన్ని.
మీద ఉన్నటువంటి పెద్దలు, ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి స్నేహితులు అందరికీ కూడా, పాత్రికేయులకు కూడా ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు. ఈరోజు యావత్తు జాతి గర్వించదగినటువంటి ఒక మహోన్నతుని మరి మరణం మన దేశానికి తీరని లోటుగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయనకు రాజకీయాలకు అతీతంగా ఆయన యొక్క ఔన్నత్యాన్ని, ఆయన యొక్క ప్రజ్ఞను, ఆయన యొక్క కాంట్రిబ్యూషన్ని ఈ దేశం ఎప్పటికి కూడా మరవదు. మన్మోహన్ సింగ్ అంటేనే ఒక మృదు భాషి, మరి ఆయన చాలా సౌమ్యుడు అనేటువంటిది ఒక కోణం అయితే, మరొక కోణంలో ఆయన చాలా గట్టివాడు, అనుకున్నది సాధించగలిగినటువంటి దిట్ట అన్నటువంటి విషయాన్ని కూడా మనం మరవరాదు. మరి ఆయన కేవలం నలభై నలభై రెండు సంవత్సరాల వయసులోనే ఒక దేశానికి ఆర్థిక శాఖ మంత్రి. మరి ఆయన మీ ఎన్నికల్లో నిలబడి రాలే. అప్పటికి ఆయన యూజీసీ గ్రాంట్ చైర్మన్గా ఉంటే ఆయన యొక్క ప్రతిభను గుర్తించి ఆనాడు ప్రధానమంత్రిగా ఉన్నటువంటి నరసింహరావు గారు ఆయన్ని ఏకంగా ఫైనాన్స్ మినిస్టర్ని చేసేసారు. అక్కడి నుంచి ఆయన రాజ్యసభకు ఐదు సార్లు ఎన్నిక కావడం వరుసగా ఆయన ప్రతిభను మనం చూసాం. ప్రధానమంత్రిగా కూడా రెండు పర్యాలు ఈ దేశానికి పనిచేశారు. మరి నిగర్వి, రాజకీయాల్లో ఒక కొత్త కోణాన్ని సృష్టించినటువంటి మహానుభావుని యొక్క కార్యక్రమాన్ని ఈరోజు సంస్కరణ కార్యక్రమాన్ని మనం పెట్టుకోవడం అనేది మన జాతి బిడ్డను మనం గౌరవించినట్టుగా అనుకోవాలి. ఇలాంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మరి కౌన్సిల్.
బృందన్ గార్డెన్స్లోని ఎన్టీఆర్ స్టేడియంలో శనివారం నుండి ఆరవ AndhraPradesh అథ్లెటిక్ ఛాంపియన్షిప్ పోటీలను అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. ఎమ్మెల్యే గల్లా మాధవి అతిథిగా హాజరై పోటీలను ప్రారంభించారు. అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు లాల్ వజీర్ మాట్లాడుతూ పద్నాలుగు జిల్లాల నుండి మొత్తం ఆరు వందల మంది మాస్టర్ అథ్లెట్లు పాల్గొన్నారని చెప్పారు. ఇందులో అధికంగా మహిళలు ఉన్నారని కొనియాడారు. Association organising secretary Nazeer, general secretary Lakshmi తదితరులు పాల్గొన్నారు.
పెంచిన విద్యుత్ ఛార్జీలు, పెంచిన విద్యుత్ ఛార్జీలు.
తగ్గించాలి, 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 తగ్గించాలి.
Eight hundred meters forty five plus Dharmendra Singh Yadav from Visakhapatnam. First K Moulali from Guntur. Madileti Reddy గారు ఎక్కడున్నా రావాలి, స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుచున్నాం.
Sir, forward forward by forward all groups నడుస్తున్నాయిగా. Sixty five plus జరగాలనా? ఆ sixty five age group pole vault ఎవరైనా ఉంటే వచ్చి పార్టిసిపేట్ చేయాలి.
Fifty five plus G Srinivas Reddy, M P Yadav from second place from Visakhapatnam. M Prasad from Kurnool third place.
ఆరవ మాస్టర్ అథ్లెటిక్ ఛాంపియన్షిప్ ఒక పండుగలాగా జరుగుతున్నది నందమూరి తారక రామారావు గారి స్టేడియం Guntur పట్టణంలో. ఇది రాష్ట్ర స్థాయి మీటి రాష్ట్ర స్థాయి మీటు. అయితే అందులో కూడా Guntur మరి పట్టణంలో ఆరు వందల మంది క్రీడాకారులు, అందులో అరవై శాతం మహిళలే పాల్గొన్నారు. అంటే మహిళల్లో చైతన్యవంతం చేయడం కోసమే ఈ మాస్టర్ అథ్లెటిక్ని మరి ఉపయోగించడం జరుగుతూ ఉంది. ఇవాళ గత యాభై సంవత్సరాలుగా ఈ మాస్టర్ అథ్లెటిక్ అసోసియేషన్ దినదినాభివృద్ధి చెందుతూ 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 వస్తూ ఉంది. కానీ ఏ ప్రభుత్వాలు కూడా వీరికి ఎటువంటి ఆర్థిక సహాయం చేసేటువంటి పరిస్థితి లేదు. కానీ ఈనాడు ఆరోగ్యశ్రీ అనేటువంటి దాన్ని పెట్టి కొన్ని కోట్లు, వేల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తూ ఉన్నారు. మరి మాకు దానిలో కనీసం ఒక పది శాతమైనా మాకు ఖర్చు పెట్టి ఈ క్రీడాకారులందరికీ కూడా కావాల్సినటువంటి వసతులు ఏర్పాటు చేసి వాళ్ళకి టీఏ డిఏలు ఇచ్చి ప్రోత్సహించినట్టయితే ఇంకా మామూలు క్రీడాకారుల కంటే, ఎమెచ్యూర్స్ కంటే కూడా మంచి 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 ఈ దేశానికి మంచి మంచి పేరు తెచ్చేటువంటి, ప్రశస్తలు తెచ్చేటువంటి క్రీడాకారులు ఉన్నారు. కాబట్టి మేము ప్రభుత్వాలకి, కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ, మీరు చేసేటువంటిది ఈ మాస్టర్ అథ్లెటిక్స్ వారికి కూడా ఆర్థిక సహాయం చేసి ప్రోత్సహించాలని చెప్పేసి మన మీడియా ద్వారా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నామని చెప్పి తెలియజేసుకుంటాం.
ఈ పోటీలు ఎన్ని రోజులు జరిగితే ఎంతమంది వచ్చారు ఈ క్రీడాకారులు?
ఈ రాష్ట్ర స్థాయి పోటీలండి ఇక్కడ పద్నాలుగు జిల్లాల నుంచి వచ్చారు. వీరు మరి సుమారుగా ఆరు వందల మంది పార్టిసిపేట్ చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి సంవత్సరం కూడా మరి అందరం కలిసి ఇక్కడ ఒక కుటుంబం, ఇది ఒక మాస్టర్ అథ్లెటిక్ కుటుంబం అనే విధంగా అందరం ఒకరినొకరు పలకరించుకుంటాం, ఆప్యాయతగా ఉండటం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఎలాంటి
Guntur ఇన్నర్ రింగ్ రోడ్లోని రెడ్డిపాలెంలో వన్ లైఫ్ ఫిట్నెస్ పేరుతో జిమ్ ఏర్పాటైంది. ప్రత్తిపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు అతిథిగా హాజరై శనివారం జిమ్ను ప్రారంభించారు. బాడీ ఫిట్నెస్ పై యువత ఆసక్తి చూపుతున్న తరుణంలో రెడ్డిపాలెంలో జిమ్ ఏర్పాటు చేయడం శుభపరిణామమని అన్నారు. జిమ్ నిర్వాహకులు సాయి కిరణ్ మాట్లాడుతూ అన్ని రకాలైన జిమ్ ఎక్విప్మెంట్స్ తమ వద్ద అందుబాటులో ఉన్నాయని, ప్రజలు తమ సేవలను సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు. కార్పొరేటర్ బాలాజీ, వాసు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అంతే సార్, అంతే సార్, అంతే సార్. హ్యాండ్స్ టైట్ పెట్టండి సార్. ఫ్రంట్కి వెళ్ళేసరికి హ్యాండ్స్ టైట్, ఫ్రంట్కి వెళ్ళేసరికి hands tight sir. Yes sir. Back వచ్చేసరికి లైట్ ఫోల్డ్ చేయాలి సార్. అట్లా సార్. ఇది మనకి టైం కావాలంటే పెట్టుకోవచ్చు, కావాలంటే ఇట్లా పెట్టుకోవచ్చు.
రెడ్డిపాలెం ఏరియాలో వన్ లైఫ్ ఫిట్నెస్ సెంటర్, మరి జిమ్ అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి కేంద్రం ఇది. నేను కూడా చాలా జిమ్ములు చూశాను, కానీ ఇంత లేటెస్ట్ మిషనరీతో జిమ్ ఏర్పాటు చేయడం అనేటువంటిది మరి సాయి Sai కిరణ్కే చెల్లుబాటు అవుతుంది.
Sai Kiran.
మరి సాయి కిరణ్ కూడా స్వతహాగా జిమ్ ప్రాక్టీస్ చేసినటువంటి ఒక బాడీ ఫిట్నెస్ ఉన్నటువంటి ఒక యువకుడు. తప్పకుండా ఈరోజు ప్రతి యువకుడు యువతి కూడా బాడీ ఫిట్నెస్ కోరుతున్నారు కాబట్టి మరి బాడీ ఫిట్నెస్కి సంబంధించి ఈ జిమ్ తప్పకుండా ఉపయోగపడుతుంది. సో ఈ జిమ్లో మన యువతి యువకులు కూడా చేరి వాళ్ళు కూడా బాడీ ఫిట్నెస్ పొంది ఆరోగ్యంగా ఉండాలని నేను ఆకాంక్షిస్తున్నాను. ఈ ఫిట్ ఈ ఫిట్నెస్ సెంటర్ మూడు పువ్వులు ఆరు కాయలుగా రోజు రోజుకి అభివృద్ధి చెందాలని మనసారా కోరుకుంటున్నాను. సాయి కిరణ్ని నేను అభినందిస్తున్నాను. వాళ్ళ అమ్మా నాన్నని నేను ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళని కూడా అభినందిస్తున్నా, ఇంత మంచి సెంటర్ ఇక్కడ ఏర్పాటు చేసినందుకు.
జిమ్ ప్రారంభ నేను నూతనంగా జిమ్ ప్రారంభం చేశాను. మన జిమ్ నేమ్ వచ్చేసరికి వన్ లైఫ్ ఫిట్నెస్ జిమ్. నేను inner ring road phase two Kanakadurgamma temple ఆపోజిట్లో, టైటానిక్ క్యాంపస్ ఎంట్రన్స్లో కనకదుర్గమ్మ టెంపుల్ ఆపోజిట్లో మన వన్ లైఫ్ ఫిట్నెస్ జిమ్ని ఈ రోజున నేను నూతనంగా ప్రారంభం చేశాను. అలాగే ప్రతి ఒక్క జిమ్ముల మీద మన జిమ్ ఎక్విప్మెంట్స్ చాలా
ఆధునికంగా
నూతనంగా ఆధునిక ఆధునిక ఆధునికమైన ఎక్విప్మెంట్స్ చాలా తక్కువ ప్రైజెస్తో నేను రన్ చేస్తున్నాను. అన్ని జిమ్ముల మీద మన ఎవ్రీ మంత్ చాలా తక్కువ ప్రైజెస్, ఎవ్రీ ఇయర్ చాలా తక్కువ ప్రైజెస్. అండ్ అదిగాక ప్రతి పర్సన్ని నేను చాలా కేర్గా తీసుకుంటాను. మన జిమ్ టైమింగ్స్ వచ్చేసరికి morning five thirty to evening nine thirty వరకు, మధ్యలో బ్రేక్ అనేది ఏమి ఉండదు. అన్ని జిమ్స్ వచ్చేసరికి మన జిమ్ లాగా టైమింగ్స్ ఉండవు. Morning five thirty to nine thirty, evening five thirty to nine thirty ఉంటాయి. మంది మార్నింగ్ ఫైవ్ థర్టీ నుంచి ఈవినింగ్ నైన్ థర్టీ వరకు కంటిన్యూస్గా ఉంటుంది. ప్రతి పర్సన్కి నేను ఖచ్చితంగా కేర్ తీసుకొని ఈ జిమ్ని రన్ చేస్తాను. అందరూ రావాల్సిందిగా కోరుకుంటున్నాను.
Unisex
Unisex, men and womens.
Prices ఇక్కడ మాట్లాడుతాను.
Offers నేను ఎట్లా చెప్పాలి, న్యూ ఇయర్ ఆఫర్స్ అవన్నీ, ఓపెనింగ్ ఆఫర్స్ అందరూ ఒకసారి విజిట్ అయితే కనుక నేను ఆ ఆఫర్స్ అనేది నేను చెప్తాను.
ఆ న్యూ ఇయర్ ఆఫర్స్ విడివిడిగా చెప్తాను. ఇక్కడికి వచ్చి విజిట్ అయితే ఒకసారి ఒకసారి విజిట్ అయితే.
చాలా తక్కువ ప్రైజెసే అన్ని జిమ్ముల మీద పోలిస్తే.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.